శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. విశ్వరూప సందర్శన యోగం. ఈవేళ మనం 48వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. న వేద యజ్ఞాధ్యయనైర్న దానై న చ క్రియాభిర్న తపోభిరుగ్రైః ఏవం రూపః శక్య అహం నృలోకే ద్రష్టుం త్వదన్యేన కురు ప్రవీర. కురువంశ శ్రేష్ఠుడు వగు ఓ అర్జున, ఈ నా విశ్వరూపమును నీవు తప్ప మరి ఒక ఎవరును ఈ మనుష్యలోకమున చూచి ఉండలేదు. నా అనుగ్రహము చే నీవు చూడగలిగితివి. మరియు వేదాధ్యయన యజ్ఞాధ్యయనముల చే గాని, దానముల చే గాని, అగ్నిహోత్రాది శ్రౌత స్మార్తాది క్రియల చే గాని, ఘోర తపస్సుల చే గాని ఇట్టి విశ్వరూపుడను నువ్వు నన్ను చూచుటకు శక్యము కాదు అని చెబుతూ ఉన్నాడు భగవానుడు ఇక్కడ. ఇచట తెలిపిన వేదాధ్యయన యజ్ఞాదులచే భగవానుని విశ్వరూపమును చూడజాలరని చెప్పినంత మాత్రముచే అవి అన్నీ నిరుపయోగములని అర్థము కాదు. ఆ క్రియలన్నిటితో భక్తి కలియనిచో అవి ఎక్కువ ఫలితము నొసంగజాలవని తెలుపుటయే అవును. ఎంత కృషి చేసినను జలము లేనిచో సస్యములు ఫలింపవు కదా, అట్లే ఆ క్రియలును అని మనం అర్థం చేసుకోవలసి ఉంటుంది. భగవానుని యొక్క దర్శనం పొందాలి అంటే, నిజ దైవాన్ని తెలుసుకోవాలి అంటే కావలసినది అనన్య భక్తి, అనన్య చింతన. సర్వం గురుస్వరూపమే అని భావించాడు గనుక అర్జునుడు పొందాడు. నువ్వు ఈ విధంగా నిజమైనటువంటి భక్తి ప్రపత్తులు కలిగిన వాడివి గనుక నీకు నేను ఈ యొక్క విశ్వరూపాన్ని చూపెట్టాను అర్జున. ఇప్పటి వరకు ఎవరూ కూడా చూడలేదు. ఈ చూసినటువంటి విశ్వరూపం సామాన్యమైనటువంటిది కాదు. ఏ భక్తి యుక్తుల చేత గాని, ఏ క్రతువుల వ్రతముల చేత గాని చూడతగినది కాదు అని చెప్పాడు. అయితే అవి అన్నీ కూడా నిష్ప్రయోజనము కాదు. ఆ వీటితో భక్తి మమేకమైనప్పుడు, భక్తి పూర్వకముగా చేసినప్పుడు దానికి శక్తి చేకూరుతుంది, అనన్యమైనటువంటి శక్తి చేకూరుతుంది. అంతేకాని భక్తి లేకుండా ఏదో ఫార్మాలిటీగా చేస్తున్నాను అని చేస్తే సరిపోదు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవలసి ఉంటుంది. భక్తి కలిగిన వాడికి భావశుద్ధి ఏర్పడుతుంది. భావశుద్ధి ఏర్పడిపోయిన వాడికి, భావశుద్ధి కలిగినటువంటి వాడికి భగవత్ స్వరూపం ఏమిటో తెలియబడుతుంది. ఈ సత్యాన్ని మనం క్షుణ్ణంగా గమనించవలసి ఉంటుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.